ఓం శ్రీమాత్రే నమః. Hello viewers, welcome to the Sirispotlight. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 2025 నవంబర్ నెలలో మేషం నుంచి మీనరాశుల వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయో తెలుసుకుందాం. 2025 నవంబర్ నెలలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు స్థానాలు మారనున్నాయి. ఈ ప్రధాన గ్రహాల ప్రభావంతో ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ మాసంలో 4 ప్రధాన గ్రహాల కలయిక కారణంగా అనేక అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. కుజుడి ప్రభావంతో హంసరాజయోగం, శుక్రుడు, బుధుడు, సూర్య గ్రహాల ప్రభావంతో మహాలక్ష్మి రాజయోగం, విపరీత రాజయోగాలున్నాయి. ముందుగా శుక్రుడు నవంబర్ 2న తులారాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే రాశిలో ఇప్పటికే సూర్యుడితో కలిసి శుక్రాదిత్య యోగం ఏర్పరచనున్నాడు. మరోవైపు నవంబర్ 10న బుధుడు తిరోగమనం చెందనున్నాడు. ఈ గ్రహాల ప్రభావంతో కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ నేపథ్యంలో నవంబర్ నెలలో ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయో పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి నవంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ నెల ప్రారంభంలో మీరు జీవితంలో కొన్ని ఊహించని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ కోపాన్ని, మాటలను నియంత్రించుకోవాలి. మీరు కోరుకున్న ప్రయోజనాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు చాలా కాలంగా కొత్త ప్రాజెక్టును ప్రారంభించడానికి లేదా కొత్త వెంచర్లో చేరడానికి ప్రయత్నిస్తుంటే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ నెలలో చెడు ఆహారపు అలవాట్లు కూడా ఆరోగ్య సమస్యలకు దారితీయచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో వ్యాపారవేత్తలు తమ పోటీదారుల నుండి గట్టి పోటీని ఎదుర్కొనవచ్చు. నెల చివరి భాగంలో మీ వ్యాపారాన్ని విస్తరించడం లేదా మరే ఇతర ప్రాజెక్టులో డబ్బు పెట్టుబడి పెట్టడం మానుకోవాలి. ఎందుకంటే అలా చేయడం వల్ల గణనీయమైన నష్టాలు సంభవించవచ్చు. మీ ప్రేమ భాగస్వామితో అపార్థాలను తలెత్తవచ్చు. దీనివలన మీకు మానసిక ఒత్తిడి కలుగుతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు నవంబర్ ప్రారంభంలో ఊహించని ఫలితాలను ఎదుర్కొంటారు.
వృషభ రాశి వారు నవంబర్ ప్రారంభంలో ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ పిల్లలకు సంబంధించిన విషయాల గురించి ఆందోళన చెందుతారు. ఉద్యోగంలో ఉన్నవారు అదనపు పనిభారాలను ఎదుర్కొనవలసి రావచ్చు. కెరియర్, వ్యాపారం లేదా పెట్టుబడి లేదా వ్యక్తిగత కారణాల వల్ల మీరు ఎక్కువ లేదా తక్కువ దూరం ప్రయాణించాల్సి రావచ్చు. విదేశాలలో వ్యాపారం చేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు లేదా విక్రయించేటప్పుడు అన్ని పత్రాలను జాగ్రత్తగా నిర్వహించాలి, ఎందుకంటే ఇది తరువాత సమస్యలకు దారితీస్తుంది. మీరు నెల మధ్యలో ఒక నిర్దిష్ట ప్రయత్నంలో గణనీయమైన విజయాన్ని సాధించవచ్చు. ఈ సమయం ఉద్యోగులకు, వ్యాపారవేత్తలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల విషయానికొస్తే ఈ నెలలో మీరు భావోద్వేగాలను లోనవ్వకుండా ఉండాలి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. తదుపరి మిథున రాశి. నవంబర్ నెలలో మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యర్థులు మీ పనులకు ఆటంకాలు కలిగించవచ్చు. నెల ప్రారంభంలో మీరు తెలివిగా డబ్బు ఖర్చు చేయాలి, ఎందుకంటే ఇది మీ బడ్జెట్కు అంతరాయం కలిగించవచ్చు. ఉద్యోగులు రహస్య శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారులు ఈరోజు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. జీవితంలోని అన్ని సమస్యలను పరిష్కరించడంలో మీ భాగస్వామి సహాయం చేస్తారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు నవంబర్ నెలలో శుభ ఫలితాలను పొందుతారు. నెల ప్రారంభంలో ఉద్యోగంలో ఉన్నవారికి అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలను చూస్తారు. కెరీర్ లేదా వ్యాపారం కోసం నెల రెండో వారంలో సుదూర ప్రయాణం చేస్తారు. మీ ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రయాణంలో మీరు ప్రభావవంతమైన వ్యక్తులతో సంబంధాలను పెంచుకుంటారు. దీనివల్ల భవిష్యత్తులో గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. రాజకీయాల్లో పాల్గొన్న వారికి కావలసిన స్థానం లేదా బాధ్యత లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి విజయం సాధించే అవకాశం ఉంది.
సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఉద్యోగులకు సీనియర్లు, జూనియర్ల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీకు కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. నెల మధ్యలో అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలు గడపడానికి అవకాశం లభిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి గత నెల కంటే ఈ నెల శుభప్రదంగా ఉంటుంది. నెల ప్రారంభంలో కెరీర్, వ్యాపార సంబంధిత ప్రయాణాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. మీరు ఆశించిన విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మీరు భవిష్యత్తులో గణనీయమైన ఆర్థిక లాభాన్ని పొందే ప్రభావవంతమైన వ్యక్తిని కలుస్తారు. ఉద్యోగులకు ఈ సమయం గణనీయమైన విజయం లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. నెల మధ్యలో మీరు వాహన సంబంధిత ఆనందాన్ని అనుభవిస్తారు. భూమి, భవన విషయాలు మీకు అనుకూలంగా నిర్ణయించబడతాయి. కమిషన్లపై పనిచేసే వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా నిరూపించబడుతుంది. నెల మూడో వారంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ చదువుల నుండి పరధ్యానంలో పడవచ్చు. నెల చివరి భాగంలో మీ సంబంధాలు, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కాలానుగుణ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. తదుపరి కన్యారాశి. నవంబర్ నెలలో కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులు నెల ప్రారంభంలో పని ఒత్తిడికి ఎదుర్కొంటారు. మీ పనులను సకాలంలో పూర్తి చేయడానికి అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలోని కొన్ని గృహ సమస్యలు గణనీయమైన ఆందోళనను కలిగిస్తాయి. ఈ సమయంలో మీరు కుటుంబ సీనియర్ సభ్యుడి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందొచ్చు. నెల రెండో వారంలో మీకు మతపరమైన లేదా సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులు లేదా సన్నిహితులతో కలిసి తీర్థయాత్రకు వెళ్ళే అదృష్టం లభిస్తుంది. నెల మధ్యలో ఊహించని ప్రధాన ఖర్చులు మీకు ఆర్థిక ఇబ్బందులను కలిగిస్తాయి.
మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులకు ఆశించిన మేరకు లాభాలొస్తాయి. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయితే మీరు కాలానుగుణ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో పరస్పర నమ్మకం పెరుగుతోంది. తదుపరి తులారాశి. తులారాశి వారు నవంబర్ ప్రారంభంలో డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి. ఈ కాలంలో ఊహించని ప్రధాన ఖర్చులు తమ బడ్జెట్కు అంతరాయం కలిగించవచ్చు. ఉద్యోగులు తమ పనిని ఇతరులకు వదిలివేయకూడదు, ఎందుకంటే వారు చేసే తప్పులు లేదా పనులను సకాలంలో పూర్తి చేయడంలో వైఫల్యం మీ బాస్ కోపానికి దారితీయచ్చు. ఈ సమయంలో స్వదేశంలో, విదేశాలలో బంధువుల నుండి మద్దతు లేకపోవడం వల్ల మీరు కొంత నిరాశకు గురవుతారు. నవంబర్ రెండో వారంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కాలానుగుణ లేదా దీర్ఘకాలిక అనారోగ్యాల కారణంగా మీరు శారీరక, మానసిక ఒత్తిడిని అనుభవించవచ్చు. నెల మధ్యలో ఉద్యోగులకు కావాల్సిన ప్రదేశానికి బదిలీ లేదా బాధ్యత రావచ్చు. పెండింగ్ లేదా నిలిచిపోయిన పనిని పూర్తి చేయడానికి మీ సీనియర్లు, జూనియర్ల సహకారాన్ని తీసుకోవాలి. ఆర్థిక పరంగా ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. నెల చివరిలో ఆర్థిక సమస్యలు తలెత్తొచ్చు. ఈ నెలలో మీ ప్రేమ జీవితంలో ఎవరైనా అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం ఆందోళనకు ప్రధాన కారణమవుతుంది. కాలానుగుణ లేదా అలర్జీ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు నవంబర్ నెలలో ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. నెల ప్రారంభంలో మీరు కాలానుగుణ లేదా దీర్ఘకాలిక వ్యాధుల కారణంగా శారీరక, మానసిక ఒత్తిడిని అనుభవించవచ్చు. వ్యాపారవేత్తలు గణనీయమైన ఒడిదుడుకులను ఎదుర్కోవచ్చు. నెల రెండో వారంలో విలాసాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం వల్ల మీ బడ్జెట్కు అంతరాయం కలుగుతుంది. ఈ సమయంలో చిన్న విషయాలను లేదా వ్యక్తులను పెద్ద విషయంగా భావించకుండా ఉండాలి. మీ పనిపై దృష్టి పెట్టాలి. ఉద్యోగంలో ఉన్నవారికి శుభప్రదంగా ఉంటుంది. మీ ప్రణాళికలు విజయవంతమైతే సీనియర్లు, జూనియర్లు ఇద్దరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారులు ఆశించిన లాభాలను పొందుతారు. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో కలిసి నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి నవంబర్ నెలలో శుభప్రదంగా ఉంటుంది. కెరీర్ పరంగా మంచి అవకాశాలను పొందుతారు. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి.
మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. నెల రెండో వారంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మరోవైపు కొందరు శత్రువులు మీ పనుల్లో ఆటంకాలు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీరు ప్రమాదకర పెట్టుబడులకు దూరంగా ఉండాలి. ప్రేమ సంబంధాల విషయంలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. లేకుంటే పరిస్థితి మరింత దిగజారిపోవచ్చు. తదుపరి మకర రాశి. నవంబర్ నెలలో మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. నెల ప్రారంభంలో భూమి, ఆస్తి విషయాలకు సంబంధించి అనుకూలమైన నిర్ణయం తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా ఈ సమయాన్ని చాలా శుభప్రదంగా భావిస్తారు. నవంబర్ ప్రారంభంలో వారు తమ కృషికి కావలసిన ప్రతిఫలాలను పొందవచ్చు. మీరు విదేశాలలో వృత్తిని కొనసాగించాలని లేదా విదేశాలలో వ్యాపారంలో పాల్గొనాలని ఆలోచిస్తుంటే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ సమయం మహిళా ఉద్యోగులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ఆదాయ వనరులు ఉద్భవిస్తాయి. నెల మధ్యలో మీరు కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ ఉన్నతాధికారుల నుండి, ఇంట్లో మీ కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతును పొందుతారు. ఈ నెలాఖరులో మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. వివాహిత జంటల జీవితాల్లో ప్రేమ, సామరస్యం రాజ్యమేలుతాయి. తదుపరి కుంభరాశి. నవంబర్ ప్రారంభంలో కుంభరాశి వారు కెరియర్, వ్యాపారంలో కొన్ని అడ్డంకులను ఎదుర్కొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. ఉద్యోగులు ఈ కాలంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ పనిని వాయిదా వేయడం లేదా వేరొకరికి వదిలివేయడం మానుకోండి. రెండో వారంలో పిల్లల సంబంధిత సమస్య మీకు గణనీయమైన ఆందోళన కలిగించవచ్చు. ఈ సమయంలో తమ్ముళ్లతో విభేదాలు లేదా వివాదాలు తలెత్తవచ్చు. అయితే కుటుంబ సీనియర్ సభ్యుడి సహాయంతో మీరు పరిస్థితిని నిర్వహించగలుగుతారు. మీ వ్యాపారంలో సానుకూల ఫలితాలను చూడటం ప్రారంభిస్తారు. మీ పనిలో సీనియర్లు, జూనియర్ల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. రాజకీయాల్లో పాల్గొనే వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీ సంపద పెరుగుతుంది, ఎందుకంటే ఇది మీ సహోద్యోగులకు దూరం చేస్తుంది. మీ ప్రేమ సంబంధాలలో ఏవైనా అడ్డంకులు తొలగిపోతాయి. ప్రేమ, సామరస్యం మీ భాగస్వామితో ఉంటాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది.
మీ జీవిత భాగస్వామితో సుదూర యాత్రకు బయలుదేరవచ్చు. తదుపరి మీనరాశి. నవంబర్ ప్రారంభంలో మీనరాశి వారు తమ లక్ష్యాలను సకాలంలో సాధించడానికి అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. భూమి, ఆస్తికి సంబంధించిన వివాదాలు పెరిగే అవకాశం ఉంది. రెండో వారంలో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారులకు కొంత ప్రతికూల ఫలితాలు రావచ్చు. దీంతో మీరు ఆందోళన చెందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు. జర్నలిజం, పరిశోధన తదితర రంగాలలో పాల్గొన్న వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. అయితే మీ వైవాహిక జీవితంలో విభేదాలు రావచ్చు. ఇలాంటి సమయంలో వాదించడానికి బదులుగా చర్చల ద్వారా వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించాలి.